హాయ్ అండి. ఎన్నో పోషక విలువలతో కూడిన కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది మన ఒంటికి మంచిదని అందరికీ తెలుసండి. కానీ కొన్ని కొన్ని సమయాల్లో దీన్ని మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం. ఇలా పచ్చడి చేసుకుంటే తీయగా, పుల్లగా, హ్యాపీగా తినేయొచ్చు. అయితే ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల మినప్పప్పు, ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీకు ఎండుమిర్చితో ఇష్టం లేకపోతే పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి వేసుకుంటే అయిపోద్ది. బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, మాడిపోకుండా దోరగా వేయించుకుని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలండి. అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక పెద్ద కట్ట కొత్తిమీర కట్టను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా కడుక్కోవాలండి. నేనైతే ఆకులు కాడలు రెండు కలిపి తీసుకున్నానండి. మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోండి. ఆ కొత్తిమీరని బాగా ఫ్రై చేసుకోవాలండి. పైకి కిందకి బాగా, ఎలాగా మీకు తెలుసు కదా, ఏ లీఫీ వెజిటేబుల్ అయినా వెంటనే మగ్గిపోతుంది. 2 మినిట్స్లో ఆయిల్లో వేయగానే చిన్నగా అయిపోయి మగ్గిపోతుంది కాబట్టి సో ఇది కూడా పెద్ద కష్టమేం అనిపించదండి, ఈజీగా అయిపోతుంది. బాగా ఫ్రై చేసుకున్నాక అదొక 2 మినిట్స్ చల్లారబెట్టాలండి. దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందరగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి మినపప్పు వేసుకోవాలండి. అలాగే తీపికి సరిపడా చిన్న బెల్లం ముక్క వేసుకోండి. లాస్ట్లో సరిపోతే మరి కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. చిన్న బెల్లం ముక్క వేసుకుని అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఏమో ఉప్పు వేసుకుని అలాగే కొత్తిమీరని ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ కొత్తిమీరని కూడా వేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలండి. మెత్తగా బ్లెండ్ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపించిన విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకుంటే కొత్తిమీర పచ్చడి రెడీ. Bye bye.